మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఈ కూకట్పల్లి సహస్ర కేసు మనం కొత్త టర్న్ తీసుకుందని చెప్పచ్చు. అంటే ఇప్పుడు మొన్నటి వరకు ఫాదర్ని అనుమానించారు, ఇప్పుడు మదర్ని అనుమానిస్తున్నారు. అలాగే సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది, అందులో ఒక అనుమానితుడు ఉన్నాడు. ఇలా అసలు ఏం జరుగుతుంది? ఈ కొత్త యూటర్న్ ఎందుకు తల్లిదండ్రులే మదర్ ఎందుకు అనుమానించాల్సి వచ్చింది?
యా దీంట్లో క్షణ క్షణానికి ఒక మలుపు తిరుగుతున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ మామూలుగా <clears throat> మనకి మండే ఈ హత్య జరిగింది. మండే తొమ్మిదిన్నర నుంచి మార్నింగ్ తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు జరిగింది. ఆ ఇంట్లో కృష్ణ, రేణుక అని ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. కృష్ణ ఏమో ఒక బైక్ మెకానిక్, రేణుక ఏమో ఒక డయాగ్నోస్టిక్ సెంటర్లో ల్యాబ్ టెక్నీషియన్. సో వీళ్ళకి ఇద్దరు పిల్లలు. పాప పన్నెండవ ఏళ్ళు, ఆరవ తరగతి చదువుతుంది. కేంద్రీయ విద్యాలయ బేగంపేటలో ఆరవ తరగతి చదువుతుందని చెప్తున్నారు. బాబు దగ్గరలో ఉన్న ఇంకొక స్కూల్లో చదువుతున్నాడు. సో ఆ రోజు ఈ పాపకి హాలిడే ఉండడం వల్ల ఇంట్లోనే ఉంది. బాబుని తీసుకుని వీళ్ళు మార్నింగ్ బయటకు వెళ్ళిపోయారు. బాబుని స్కూల్లో దింపి అతను తన జాబ్కి వెళ్ళిపోయాడు. ఆ తల్లి కూడా జాబ్కి వెళ్ళిపోయింది. తర్వాత ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇతను లంచ్ తీసుకోవడానికి కోసం బాబు కోసం ఇంటికి పన్నెండున్నరకు వచ్చాడు. తలుపు తీయలేదు, లోపల గడిపెట్టి ఉంది. సో అప్పుడు తలుపు తట్టారు. తడితే ఆ బయట గడిపెట్టి ఉంది, లాక్ చేసి ఉంది. ఎంతసేపు ఈయన ఆ ఎవరు తీయలేదనేసి అరిచాడు. అరిస్తే లోపల చూస్తే ఆ పాప బ్లడ్ లో పడింది. దాంతో గట్టి గట్టిగా కేకలేస్తే అందరూ వచ్చేస్తారు చుట్టుపక్కల వాళ్ళు. వచ్చి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. వన్ జీరో ఎయిట్ వచ్చింది. పోలీసులు ఇమీడియట్ గా డాగ్ స్క్వాడ్ ని తీసుకున్నారు. సో క్లూస్ టీమ్ వచ్చింది, ఇవన్నీ కలెక్ట్ చేశారు. దాని తర్వాత పాపని గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. గాంధీ హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేశారు. ఇప్పుడు అప్పటి నుంచి పోలీసులు దీని మీద ఐదు టీముల్ని ఫామ్ చేశారు. బాలానగర్ డిఎస్పీ ఆధ్వర్యంలో లా అండ్ ఆర్డర్ పోలీసులు, తర్వాత ఎస్ఓటి స్పెషల్ ఆపరేటింగ్ టీమ్ పోలీసులు ఐదు బృందాలుగా ఏర్పడి పరిశోధిస్తున్నారు. అంటే దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఆ పాపని ఎవరు చంపారు, ఎలా చంపారు అనేది ఇంపార్టెంట్. ఎవరు చంపారు అనేది తెలిసిపోతే ఇంకా మిగతా అన్ని కూడా బయటకు వచ్చేసినట్టే. బట్ అదైతే ఇప్పటి వరకు ఇంకా ఎవరు చంపారు అనేది నిర్ధారణకు రాలేదు. అయితే ఇప్పటి వరకు ఏంటంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం రెండు విషయాలు ఈరోజు బయటకు వచ్చాయి. ఒకటేమో సీసీటీవీ బయటకు వచ్చింది. ఆ సీసీటీవీ మార్నింగ్ నేను ఆల్రెడీ ఒకటి చెప్పాను. బట్ ఇప్పుడు కొత్తగా వస్తున్నది ఏంటంటే ఆ సీసీటీవీలో కొద్దిగా ఇంకొంత ఫుటేజ్ బయటకు వచ్చింది. ఆ ఫుటేజ్లో ఒక వ్యక్తి బట్టతల ఉంది. అతను దాదాపు సగం పైన గేట్లో నుంచి బయటకు వచ్చి మళ్ళీ గేట్ల లోపలికి వెళ్ళాడు. ఇది మనకి సీసీటీవీ ఫుటేజ్లో ఇక్కడ నుంచి మనం చూస్తుంటే పక్కన ఎవరో ఒక లేడీ ఊడుస్తుంది, ఆమెను చూసి లోపలికి వెళ్ళినట్టుగా మనకు అనిపిస్తుంది.
అవును.
కానీ అది నిజం కావచ్చు కాకపోవచ్చు. ఇప్పుడు మనం ఒక్కొక్కసారి నేను లాక్ చేసుకుని కిందకి వెళ్ళి ఏదో మర్చిపోయి మళ్ళీ వస్తాను పైకి.
అవును.
సో అతను ఫోన్లో కూడా మాట్లాడుతూ ఉన్నాడు, క్యాజువల్గా ఉన్నట్టుగానే ఉంది తప్ప అతను ఏదో ఇటు అటు చూసినట్టుగా అయితే ఫుటేజ్ లేదు. సో ఫోన్లో ఉండి ఏదన్నా మర్చిపోయో మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ కూడా రావచ్చు. ఎందుకంటే ఫుల్ ఫుటేజ్ ఎందుకు బయట పెట్టట్లేదు అనేది ఇప్పుడు ప్రశ్న. ఇప్పుడు ఆ ఒక్క రవ్వ వరకే బయట పెట్టారు, ఎందుకు బయట పెట్టారు? ఫుల్ బయట పెడితే అతను బయటకు వచ్చాడా లేదా అనేది తెలుస్తుంది కదా. అంటే క్లియర్గా ఇది కన్ఫ్యూజ్ చేయడానికి మాత్రమే ఈ కొద్దిగా ఫుటేజ్ పెట్టారా? ఇది ఎందుకంటే పోలీసులే లీక్ చేసినట్టు, మామూలుగా అయితే మార్నింగ్ ఒక ఛానల్ తానే సంపాదించినట్టుగా పెట్టింది, కానీ ఇక్కడ ఇది పోలీసుల నుంచే లీక్ అయింది. ఎందుకంటే ఇప్పుడు రెండు మూడు ఛానళ్ళు సేమ్ ఫుటేజ్ మేమే పెట్టామని చెప్పుకుంటున్నారు. ఇది మనం ఆ చాలాసార్లు చూసాం, ఇలాగా పోలీసులే ఇస్తారు, ఛానల్ ఎవరికి వారు ఎక్స్క్లూజివ్ అని వేసుకుంటారు.
అవును.
సో ఇది కూడా అలాంటిదే అని అర్థమవుతుంది. పోలీసుల నుంచే వీళ్ళు కలెక్ట్ చేసుకున్నారు. అది మొత్తం బయట పెట్టకుండా కేవలం అక్కడ వరకు పెట్టడం అంటే కన్ఫ్యూజ్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి అనేది కనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే పోలీసులు అసలు పట్టుకోవడానికి ఫాల్స్ అలార్మ్స్ అంటారు, ఫాల్స్ అలార్మ్స్ని వదులుతారు. అంటే ఎవడో ఎవడో అంటే వీళ్ళు తాపిగా అమ్మయ్య మనం కాదులే వాడు ఎవడినో పట్టుకునేశారు అనుకొని ప్రమాదం ఉంటుంది. అలాంటి ఒక డ్రామా ఆడుతున్నట్టుగా మనకు కనబడుతుంది. రెండవది, తల్లిదండ్రులనే ఇప్పుడు పోలీసులు అనుమానిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా తల్లిని పోలీసులు అదుపులోకి తీసుకొని చాలా స్ట్రాంగ్గా ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పోలీసులు ఇప్పుడు ఆ పాపకు సంబంధించిన క్లాస్మేట్స్ని, ఫ్రెండ్స్ని వాళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారించారు. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం బట్టి నలభై నుంచి యాభై మంది వ్యక్తుల్ని పోలీసులు విచారించారు ఆ ఇంట్లో. ఇదేంటంటే independent house, one plus two floors ఉంటాయన్నమాట, గ్రౌండ్ ప్లస్ టూ ఫ్లోర్స్, మొత్తం ఆరు ఫ్యామిలీలు ఉన్నాయి. సో ఈ ఆరు ఫ్యామిలీలకు సంబంధించి ఆ టైంలో ఎవరెవరు ఇంట్లో ఉన్నారు, లేకపోతే ఆ టైంలో బయటికి పోయినామని చెప్పిన వాళ్ళని కూడా అనుమానించారు. బయటికి పోయినామని చెప్పి ఇంట్లోనే ఉండొచ్చు కదా. సో అలాంటి వాళ్ళంతా కూడా మొత్తంగా ఆ కుటు ఆ కుటుంబాలలో ఉన్న అందరినీ విచారించారు. వాళ్ళకి సంబంధించిన ఫోన్లు తీసుకొని అవన్నీ కూడా పరిశీలించడం, వాళ్ళ బట్టలు వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళి అన్ని చెక్ చేయడము. ఎందుకంటే ఇది అతి దారుణం, మామూలుగా ఏదో నిద్రమాతలు ఇచ్చి ఇంకో రకంగా కాదు, అతి దారుణంగా ఇంత చిన్న పిల్లల్ని అసలు మనసు ఎలా ఒప్పిందా అన్నట్టుగా కత్తితో ఆ ఇరవై పోట్లు, గొంతులో పదిహేను, కడుపులో ఐదు, అలాగా ఇరవై పోట్లు కత్తితో పొడిచారు. సో పోస్ట్ మార్టంలో కూడా బ్లడ్ వెళ్ళిపోవడం వల్లే ఈ అమ్మాయి చనిపోయిందని పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. అట్లాగే చిన్న కత్తి, పెద్ద కత్తి కాదు అది, చిన్న కత్తితో పొడిచినట్టుగా ఉంది. వాళ్ళ ఇంట్లో మూడు కత్తులు ఉన్నాయి కిచెన్లో, అందులో రెండు ఉన్నాయి, ఒకటి మిస్ అయింది అనేది కూడా తల్లిదండ్రులు చెప్తున్నారు. సో పోలీసులు ఏంటంటే డిఫరెంట్ యాంగిల్స్లో వాళ్ళు ఏంటంటే డౌట్ ఎవ్రీబడి అనేది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఫస్ట్ రూల్ అనమాట. సో ఎవ్రీబడిని వాళ్ళు డౌట్ చేస్తారు. అలాగా డౌట్ తర్వాత ఏంటంటే డౌట్ చేయడం, దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవడం, అంటే వీళ్ళు కాదు వీళ్ళు కాదు అనేది ఇంపార్టెంట్ అనమాట. అది కూడా ఇది ఫస్ట్ అయితే సంజయ్ అనే ఒక ఒరిస్సా కుర్రాడి మీద అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆ అబ్బాయి పదే పదే వీళ్ళ ఇంటికి వెళ్ళేవాడు, వీళ్ళు లేనప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు అని చెప్తున్నారు. ముఖ్యంగా ఆ ఆయన భార్యకి హెల్త్ బాగాలేకపోవడానికి కారణం వీళ్ళిద్దరే వీళ్ళిద్దరే ఏదో చేశారని కూడా అతను నమ్ముతున్నట్టుగా గతంలో ఆ నమ్ముతున్న వాళ్ళతో గొడవ వేసుకున్నట్టుగా కూడా తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఏంటంటే పోలీసులకి పదే పదే విడివిడిగా తల్లిదండ్రుల్ని ప్రశ్నించడం, తర్వాత కలిపి కన్ఫ్రంటేషనల్ ఇన్వెస్టిగే ఇంట్రాగేషన్ అంటారు. కన్ఫ్రంటేషనల్ అంటే విడివిడిగా అడిగినప్పుడు ఎలాంటి సమాధానాలు ఇచ్చారు, తర్వాత ఒకేసారి ఇద్దరిని కూర్చోబెట్టి అడిగినప్పుడు పరస్పరం పొంతన లేని సమాధానాలు వచ్చే అవకాశం ఉంది. దాన్ని కన్ఫ్రంటేషనల్ ఇంట్రాగేషన్ అంటారు. అలాంటిది ఇప్పుడు చేసినప్పుడు తల్లి మీద వీళ్ళకి ఎక్కువ అనుమానాలు వచ్చినట్టుగా తెలుస్తుంది. మొన్నటి వరకు బిగినింగ్ ఫస్ట్ డే తండ్రి మీద అనుమానాలు ఉన్నాయి, ఆయన కూడా దానికి సమాధానం ఇచ్చాడు, నా కూతుర్ని నేను ఎందుకు చంపుకుంటాను సార్ అన్నాడు. ఆ కూతురు అంటే చాలా ప్రేమ ఉంది, వాళ్ళ ఇంటి ఓనర్ కూడా చెప్తుంది తల్లి అప్పుడప్పుడు కొట్టేది కొడుకుని ఎక్కువగా, కూతుర్ని కాకుండా కొడుకుని కొట్టేది. కొడుకు ఎందుకంటే అల్లరి ఎక్కువ ఉంటుంది, అతను సైకిల్ తీసుకొని తిరుగుతూ ఉంటాడు, కొడుకుని ఎక్కువ కొట్టేది. కానీ తండ్రి అయితే బిడ్డల్ని ఒక మాట కూడా అన్నింది మేము చూడలేదని ఓనర్ కూడా చెప్తుంది లేడీ. సో అందుకని తల్లి చాలాసార్లు ఏంటంటే ఈ మధ్యకాలంలో టీనేజ్ అమ్మాయిల్ని తల్లులు చంపేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. మనం కూడా రెండు మూడు వీడియోలు చెప్పుకున్నాం. బెంగళూరులో ఆ సరిగా ఎగ్జామ్ రాయలేదని గొడవలు వచ్చి తల్లి కూతురు ఇద్దరు కత్తులతో పొడుచుకొని చనిపోయిన సంఘటన ఉంది. అంటే వాళ్ళ తల్లి కూతుర్ల మధ్య చాలాసార్లు ఘర్షణ జరిగి ఆ ఘర్షణలో నుంచి చంపేసిన సందర్భాలు కూడా కనబడుతున్నాయి. అలాగా ఏమైనా వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ ఉందా, ఆ అమ్మాయి ఎవరినన్నా లవ్ చేసి ఈమె వ్యతిరేకించి అలాంటిది ఉందా? ఎందుకంటే ఇవాళ ఆరో క్లాస్లో లవ్ ఏంటని చాలామంది అనుకోవచ్చు, కానీ ఇవాళ అట్లాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. సో ముఖ్యంగా కో ఎడ్యుకేషన్ ఉన్న స్కూల్స్లో ఇవి అర్లీ స్టేజెస్లోనే లవ్లు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి అలాంటిది ఏమన్నా ఉందా, అంటే పరువు హత్య లాంటిది ఏమన్నా ఉందా అన్న ఈ కోణంలో ఇప్పుడు తల్లిని అదుపులోకి చూసుకొని ఎక్కువగా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మామూలుగా పోలీసులు సీసీటీవీ ఫుటేజీలు, ఫోను కాల్ సంభాషణ, మెసేజ్లు, తర్వాత ఫోన్ టవర్ సంబంధించిన టెక్నాలజీ, అంటే ఏ ఆ టైంలో ఏ నంబర్లు అక్కడ ఆపరేటింగ్లో ఉన్నాయి, ఇవి జనరల్గా వాళ్ళు పరిశీలిస్తారు. అవి కాకుండా క్రైమ్ సీన్లో జరిగిన క్రైమ్ సీన్లో ఉన్న ఎవిడెన్సెస్, ఫిజికల్ ఎవిడెన్సెస్ దాన్ని కలెక్ట్ చేసి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ పంపిస్తారు. అంటే మన ఫింగర్ ప్రింట్స్ కానీ లేకపోతే అక్కడ బట్టలకు సంబంధించి ఇది కానీ ఇవన్నీ కూడా తీసుకొని పంపిస్తారు అనమాట. అట్లాగే ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరి ఫింగర్ ప్రింట్స్ కూడా ఆ సీన్లో, క్రైమ్ సీన్లో ఉండే ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ చేసి చూశారు, ఎవరిది కూడా సరిపోవట్లేదు. కానీ తల్లిదండ్రులది సరిపోతుంది మామూలుగా అయితే, ఎందుకంటే ఇంట్లోనే వాళ్ళవే ఉంటాయి కాబట్టి అది ఇప్పుడు ఫింగర్ ప్రింట్స్ ద్వారా కనిపెట్టడం కష్టం. ఇక సీసీటీవీలా పనిచేయట్లేదు, ఒక సీసీటీవీ ఫుటేజ్ మాత్రం ఉంది కాబట్టి ఇంకా వాళ్ళకి ఇంకా హ్యూమన్ ఇంటెలిజెన్స్ అంటారు, హ్యూమన్ ఇంటెలిజెన్స్ మీద డిపెండ్ అయ్యారు. హ్యూమన్ ఇంటెలిజెన్స్లో ఒక మెథడ్ ఏంటంటే థర్డ్ డిగ్రీ మెథడ్, అంటే కొట్టడం. సో అది ఇప్పుడు ఇప్పటి వరకు అయితే వాళ్ళు ఇంకా థర్డ్ డిగ్రీ ఎవరి మీద ఉపయోగించలేదని చెప్తున్నారు, అది లాస్ట్ ఆప్షన్గానే అనుకుంటున్నారు. అందుకనే ఎక్కువగా వీళ్ళు ఓపిక్గా తల్లిని తండ్రిని ఎక్కువ సార్లు ప్రశ్నిస్తున్నారు, పదే పదే ప్రశ్నిస్తున్నారు. వీళ్ళ దగ్గరే సంథింగ్ is wrong అనేది ఇప్పుడు వరకు పోలీసులు అనుమానిస్తున్నట్టు తెలిసింది. ముఖ్యంగా తల్లి మీద వాళ్ళు ఎక్కువగా అనుమానాలు ఎక్స్ప్రెస్ చేస్తున్నట్టు తెలిసింది. ఇప్పటికైతే కన్క్లూజివ్ ఎవిడెన్స్ అనేది ఇంకా లేదు కాబట్టి మనం మా ఇక్కడ కూర్చొని నిర్ధారించడం అనేది కరెక్ట్ కాదు. పోలీసులే అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు మనమైతే ఎవరు చంపారనేది మనం మన నోట్లోంచి చెప్పడం, మనకు ఒకవేళ లీక్ అయినా కూడా మనం ప్రకటించడం కరెక్ట్ కాదు కాబట్టి.